ఒకవేళ మనం ఎవరికైనా మంచి చేద్దామని ఒక నిజం చెప్పామనుకోండి, కాని ఆ నిజం వాళ్లకి హాని చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఆ మాట చెప్పటం నేరమవుతుందా? రండి, ఈరోజు మనం ఈ ఇంట్రెస్టింగ్ లీగల్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం.
ఇది మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న కదా. ఒకరి మంచి కోసమే చెప్పిన నిజం వాళ్లకే కీడు చేస్తే అప్పుడు చట్టం ఎటువైపు నిలబడుతుంది? చెప్పిన వాళ్లవైపా లేక నష్టపోయిన వాళ్లవైపా? ఈ ప్రశ్నకు సమాధానమేంటో ఈరోజు విశ్లేషణలో చూద్దాం.
విచిత్రంగా అనిపించినా చట్టం దీనికి చాలా క్లియర్గా సమాధానమిస్తుంది. మనం చెప్పిన మాట వెనుక ఉద్దేశ్యం మంచిదై అది అవతలి వ్యక్తి ప్రయోజనం కోసమే అయితే దానివల్ల వాళ్లకు అనుకోకుండా నష్టం జరిగినా సరే అది నేరం కాదంట. ఇంతకీ ఈ సూత్రం వెనుకున్న చట్టమేంటో ఇప్పుడు చూద్దాం.
మనమిప్పుడు చూడబోయేది సెక్షన్ 31. ఇది రెండు చాలా ముఖ్యమైన సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తుంది. ఈ సూత్రాలే కొన్నిసార్లు హానికరంగా అనిపించే మాటలకు కూడా రక్షణ కల్పిస్తాయి. అవేంటో ఇప్పుడు విడమరచి చూద్దాం.
చట్టంలో ఏమని రాసుందంటే ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, మంచి ఉద్దేశం. రెండోది వ్యక్తి ప్రయోజనం కోసం. ఈ రెండూ గనక లేకపోతే ఈ రక్షణ అస్సలు వర్తించదు. చెప్పాలంటే ఇవే ఈ సెక్షన్కి ప్రాణమన్నమాట.
ఈ రక్షణని రెండు గట్టి స్తంభాలుగా ఊహించుకోండి. మొదటి స్తంభం మంచి ఉద్దేశ్యం, ఇక రెండోది వ్యక్తి ప్రయోజనం. ఈ రెండు స్తంభాలు బలంగా ఉంటేనే ఈ చట్టపరమైన రక్షణ పనిచేస్తుంది. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా ఈ సెక్షన్ కింద ప్రొటెక్షన్ దొరకదు.
అయితే ఏది రక్షించబడిన మాట, ఏది శిక్షార్హమైన నేరం? ఈ రెండింటి మధ్య ఉన్న గీత చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది. ఇప్పుడు ఆ తేడాను మనం క్లియర్గా అర్థం చేసుకుందాం. అప్పుడే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు.
ఈ తేడా చూడండి. ఒక డాక్టర్ తన వృత్తి ధర్మంలో భాగంగా రోగికి ఉన్నదున్నట్టు చెప్పడం అనేది రక్షణ పరిధిలోకొస్తుంది. కానీ అదే మాటల్ని వేరే వాళ్లను అవమానించడానికి, బెదిరించడానికి లేదా వాళ్ల పరువు తీయడానికి వాడితే అవి ఖచ్చితంగా శిక్షార్హమైన నేరాలే. సో అంతా మన ఉద్దేశం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట.
కాబట్టి చివరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే ఈ చట్టం కింద కేవలం నిజం చెప్పడం మాత్రమే సరిపోదు. మన ఉద్దేశం స్వచ్ఛంగా లేకపోతే మనం చెప్పింది 100కి 100% నిజమైనా సరే చట్టం ముందు దోషిగా నిలబడాల్సి రావచ్చు. అంతిమంగా ఇంటెన్షనే మ్యాటర్.
సరే, థీరీ బాగానే ఉంది. కానీ రియల్ లైఫ్లో ఈ చట్టం ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు మనం రెండు నిజ జీవితానికి దగ్గరగా ఉండే ఉదాహరణలు చూద్దాం. అవి ఈ సూత్రాలని ఎలా పరీక్షిస్తాయో మనకు అర్థమవుతుంది. సరే, ఒక సర్జన్ని తీసుకోండి. అతను చాలా నిజాయితీగా మంచి ఉద్దేశ్యంతో ఒక పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని, అతను బతకడం కష్టమని చెబుతాడు.
ఆ మాట విన్న షాక్తో ఆ రోగి అక్కడికక్కడే కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోతాడు.
ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఆ సర్జన్ నేరం చేసినటా, చట్టం ప్రకారం అతను హత్య చేసినట్లా? మనం ఇప్పటిదాకా నేర్చుకున్న రూల్స్ ప్రకారం ఆలోచిస్తే ఏమనిపిస్తోంది?
సమాధానం లేదు. ఆ సర్జన్ ఎలాంటి నేరమూ చేయలేదు. ఎందుకంటే అతని ఉద్దేశం మంచిది, చెప్పింది నిజం. ఇంకా తన ఆరోగ్యం గురించి తెలుసుకోవడమనేది రోగికి ఉన్న హక్కు. ఇక్కడ ఎలాంటి చెడు ఉద్దేశం లేదు కదా. అందుకే సెక్షన్ 31 అతనికి పూర్తి రక్షణ ఇస్తుంది.
సరే, ఇప్పుడు ఇంకో సిట్యుయేషన్ చూద్దాం. ఇక్కడ కూడా ఈ సూత్రం మళ్లీ టెస్ట్ అవుతుంది. సురేష్ ఆందోళనగా ఉన్న రామయ్యతో అంటున్నాడు, రామయ్య, డాక్టర్ నిజమే చెప్పాడు.
అందుకు రామయ్య, నిజమే కావచ్చు, కాని ఆ మాట విన్నాకే కదా ఆ మనిషి కుప్పకూలిపోయింది అంటాడు. చూశారా, ఇక్కడ కూడా మాటల వల్ల చాలా పెద్ద నష్టం జరిగింది.
అప్పుడు సురేష్ చెప్పిన ఈ మాట చాలా ముఖ్యం. నిజాన్ని దాచిపెట్టి మోసం చేయడం కన్నా ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవడం ఆ వ్యక్తి హక్కు కదా. ఈ ఒక్క వాక్యం వ్యక్తి ప్రయోజనం అనే కాన్సెప్ట్ను పర్ఫెక్ట్గా వివరిస్తుంది.
చూశారా, ఈ రెండు సంఘటనల్లోనూ ఫలితం చాలా బాధాకరమైనవే. అయినా సరే చట్టం చూసేది ఫలితాన్ని కాదు, దాని వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని. మాట నిజమై, ఉద్దేశం మంచిదై, దానివల్ల అవతలవాళ్లకి ఏదో ఒక ప్రయోజనం ఉందనుకున్నప్పుడు సెక్షన్ 31 ఒక కవచంలా అడ్డుగా నిలబడుతుంది. ఇదంతా బానే ఉంది, కానీ రియల్ వరల్డ్లో పోలీసులుగాని కోర్టులుగాని ఒకరి ఉద్దేశం మంచిదా కాదా అని ఎలా తేలుస్తారు? అంత సులభం కాదు గదా. ఇప్పుడు ఆ ప్రాక్టికల్ టెస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక్కడ రెండు లెవెల్స్లో విచారణ ఉంటుంది. ముందుగా పోలీసులు. వాళ్ళు పైపైనో చూస్తారు, అసలు సందర్భమేంటి, వాళ్ళిద్దరి మధ్య సంబంధమేంటి, ఏమైనా పాత గొడవలున్నాయా లాంటివి. కాని విషయం కోర్టు దాకా వెళ్తే అప్పుడు జడ్జిలు ఇంకా లోతుగా విశ్లేషిస్తారు. ఆ మాట చెప్పడం నిజంగా అవసరమా, అది నిజాయితీతో చెప్పిందేనా, నిజంగా ఎదుటివారి మేలు కోసమేనా అని ప్రతి యాంగిల్లోనూ చెక్ చేస్తారు.
చాలామందిలో ఉండే ఒక పెద్ద భయమేంటంటే, అయ్యో నిజం చెప్పినా కేసుల్లో ఇరుకుంటామేమో అని. కాని అది నిజం కాదు, కేవలం ఒక అపోహ మాత్రమే. మన ఉద్దేశం కరెక్ట్గా ఉన్నంతకాలం చట్టం మన పక్షానే ఉంటుంది.
అలాగే మాటలతో హాని జరిగింది అనగానే అది నేరమైపోతుంది అని కూడా చాలామంది అనుకుంటారు. కాని చట్టం అంత సింపుల్గా ఉండదు. నష్టం జరిగిందా లేదా అన్నదానికంటే ఆ నష్టం వెనుక ఉన్న ఇంటెన్షన్ ఏంటి అనేదే చాలా ముఖ్యం.
సో ఫైనల్గా ఈ ఒక్క ఈక్వేషన్ని గుర్తుంచుకోండి. మంచి ఉద్దేశం ప్లస్ అవతలి వ్యక్తి ప్రయోజనం ఈక్వల్స్ టు చట్టపరమైన రక్షణ. అంతే.
చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన నీతి ఏంటంటే, మాటలు ఖచ్చితంగా గాయపరుస్తాయి, అందులో సందేహం లేదు. కాని ఆ మాటలు నిజాయితీగా ఎదుటివారి మంచి కోసమే మాట్లాడితే అప్పుడు చట్టం మన వెంటే ఉంటుంది. కాబట్టి నిజం చెప్పడానికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన ఉద్దేశం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండేలా చూసుకోవాలి. అది చాలా ముఖ్యం.